ప్రకాశం బ్యారేజీని కూల్చేసి ఒక పడవలతో అంత పెద్ద స్కెచ్ చేశాడు.
హ్మ్.
అది ఎలాంటి ఇష్యూ బేసిక్గా?
అవును. హ్మ్.
ఇట్లాంటి ఇష్యూస్ అన్నిటి లో చేయలేంది దీంట్లో డ్రైవర్ బండి, అది కూడా ప్రభుత్వం నడుపుతుంది, డ్రైవర్ ప్రైవేట్ కాదు అక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును.
అప్పుడు హోల్ అండ్ సోల్ రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ప్రభుత్వం నియమించిన డ్రైవరు. హ్మ్.
ప్రభుత్వం అవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కారులో పక్కన కూర్చున్న వ్యక్తి, వెనక కూర్చున్న వ్యక్తులు బాధ్యులైతే, కారు నడిపించేది ప్రభుత్వం అయినప్పుడు, ప్రభుత్వ డ్రైవర్ అయినప్పుడు ప్రభుత్వాన్ని కూడా బాధ్యత వాళ్ళకి, ప్రభుత్వం మీద కూడా కేసు పెట్టాలిగా ప్రాక్టికల్గా అయితే కనుక.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇక్కడ కామన్ సెన్స్ దాటిపోయింది అక్కడ.
సార్ వాస్తవానికి ఇది మొన్న మనం డిబేట్లు ఇదే మాట్లాడుకున్నాం, మీరు కూడా అన్నారు. అయితే తెలుగుదేశం పార్టీలో బాబు గారు చాలా సీనియర్, వాళ్ళకి మంచి లీగల్ టీం ఉందని మనమే చాలా సార్లు చెప్పుకున్నాం. వాళ్ళ లీగల్ టీం ఉంది, వైసీపీ లీగల్ టీము వేస్ట్ అని కూడా అనుకున్నాం. అంత అనుభవం ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
మీకు అక్కడ వాళ్ళ తెలివితేటల్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వాళ్ళ ట్రాప్లో పడింది. మనం ఇప్పుడు చేస్తున్న డిబేట్ కానీ, బయట జరుగుతున్న డిబేట్ కానీ, jagan డ్రైవర్ చేస్తే జగన్కి ఏం తప్పు, లేకపోతే కారు కింద పడితే జగన్ది తప్పు అవుతుందా, వెనక్కి కూర్చున్న వాళ్ళ తప్పు అవుతుందా, ముందు కూర్చున్న వాళ్ళ తప్పు అవుతుందా అనే చర్చ వైపుకి వెళ్ళిపోయాం మనం.
అవును.